ఆఫీసు ఉత్తరాలన్నీ నేనే చూస్తాను. జవాబులు ఇవ్వవలసిన వాటిని పక్కన పెట్టి ఫైలు చేయవలసినవి స్టెనోకిస్తాను. ఈ మధ్యన ఉత్తరాలు తెరిచేటప్పుడు కొంచెం బెరుకుగా ఉంటోంది. మళ్ళీ ఎప్పుడొస్తోందో ఆ ఈవిల్ లెటర్. ఉత్తరాలు ఒక్కొక్కటే చింపుతున్నాను. ఇంకా 4 ఉత్తరాలున్నాయి. ఆ ఉత్తరం చింపాను. లోపల కాగితం తీశాను. అరటావు కాగితం మీద ఎడమ చేతి వైపు నల్లటి కోతి బొమ్మ పళ్ళు బయట పెట్టింది భయంకరంగా. కింద ఇలా రాసుంది, నువ్వు కోతివి, నీ పేరు అదే. ఎన్నాళ్ళు వట్టి బొమ్మలు మాత్రమే వచ్చేవి, ఇప్పుడు స్క్రిప్ట్ కూడా. ఎవరు రాస్తున్నారు? ఈ ఈవిల్ లెటర్స్ ఆదరెవరు? ఎందుకీ విధంగా విడుపు లేకుండా వేధిస్తున్నారు? తలలో సన్నగా పోటు ప్రారంభమైంది. ఫ్యాక్టరీలో హడావిడిగా ఉంది. గగోట్కరొచ్చి పిలిచాడు. సార్ రండి అన్నాడు ముక్తసరిగా. నేను యాంత్రికంగా బయటకు నడిచాను. ఆ కంగారులో ఆ ఉత్తరం టేబుల్ మీద పెట్టి మరిచిపోయాను. జౌడు ట్రేలో వేసిన కాగితాలు స్టెనో తీసుకుపోతుందని నాకు తెలుసు. అయినా ఫోర్స్ ఆఫ్ హ్యాబిట్. ఆ రోజు మొత్తం నాకు గుర్తులేదు. అటువంటి ఉత్తరం ఎవరి కంటా పడకూడదు. కానీ నా అజాగ్రత్తే అది ఇంకో మనిషి చేతిలో పడేటట్టు చేసింది. మెట్లు దిగి ఫ్యాక్టరీ మట్టి నేల మీద అడుగు పెట్టాను. 9 అడుగుల పొడవు, 3.5 అడుగుల వెడల్పు, కింద మోటార్ బిగించడానికి బాక్సు. మోటార్కు వైరు కనెక్షన్ ఇచ్చి స్విచ్ ఆన్ చేశాడు గగోట్కర్. మిషన్ ఆపరేటింగ్ చూస్తూ నిలబడ్డాను. నా తలలో చిన్న టపాకాయలా పేలింది మంకీ టీత్. గబుక్కున ఆఫీసు రూంలోకి వెళ్ళాను. స్టెనో జౌడు ట్రే ఖాళీ చేసింది. నా పక్క రూంలో స్టెనో ఉంటుంది. తలుపు తెరిచి చూశాను. లేదు. టైం చూశాను. 5:30. నేనిచ్చిన లెటర్లన్నీ టేబుల్ సొరుగులో తాళం వేసి వెళ్ళిపోయింది. ఆ ఉత్తరంలో ఏం రాసింది గుర్తుకొచ్చింది. నువ్వు కోతివి, నీ పేరు అదే, నా పేరు కోత. రాగిణికి ఫోన్ చేశాను. వెంటనే జవాబు వచ్చింది. హలో, ఎవరు? రాగిణా? అవును, మీరేనా? ఏంటి? నువ్వు చెప్పిన పొడుపు కథ విప్పుతాను, కానీ ఒక షరతు. షరతుకు ఇంకో షరతు చెప్పండి. ఉదయం 4 కాళ్లతోటి, మధ్యాహ్నం 2 కాళ్లతోటి, సాయంత్రం 3 కాళ్లతోటి నడిచే జంతువు మనిషి. కరెక్ట్. ఎలా తెలిసింది? ఎలాగోలా. ఆన్సర్ చెప్పడమే కదా నీకు కావాల్సింది. నేను ఎలా తెలుసుకున్నాను అని కాదు కదా. అవును, మీరేదో షరతన్నారు. కిరీటి అన్న పేరుకు నానార్థాలేమిటి? కిరీటి అంటే అర్జునుడు, విజయుడు, పార్థివుడు, శాతవాహనుడు, ధనంజయుడు. నేనడిగింది అర్జునుడికున్న 10 పేర్లు కాదు, నానార్థాలు. అంటే హరి అంటే విష్ణువు, కోతి, లేడీ అలా అన్నమాట. కిరీటి అంటే వేరే అర్థం ఉన్నట్టు నాకు తెలీదు. కొన్ని క్షణాలు ఆలోచించాను. ఈ ఉత్తరాల సంగతి రాగిణికి చెప్పడమా వద్దా అని. చెబితే కంగారు పడుతుంది. ఇంటికి చేరగానే అన్నీ మరిచిపోయే నాకు పదే పదే గుర్తు చేస్తుంది. సరే, ఊరికే అడిగాను, వదిలే. ఏదో అన్నావు. నునే ననా అంటే ఏంటి? ఇందకటి పొడుపు కథ ఎవరైనా చెప్పగలరు. పుస్తకాలు చదివే అలవాటున్న వాళ్ళెవరైనా చెప్పగలరది. ఇది చెప్పండి.
ఇంట్లో కూర్చుని నువ్వు ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటావు. ఇక్కడ నాకు తీరికేది? తొందరేం లేదు. మీరు జవాబు చెప్పే వరకు నేను ఇంకోటి అడగను. తొందరగా ఇంటికి వచ్చేయండి. కొత్త వీణ చూదురుగాని. రాగిణి ఫోన్ పెట్టేసింది. కొత్త వీణ చూడమేంటి? ఇదేమన్నా కొత్తగా ఇన్వెంట్ చేసిన మిషనా? గగో వచ్చి నిలబడ్డాడు. చెప్పండి అన్నాను. నాకింకో విషయం తెలిసింది. మనం తయారు చేస్తున్న కొత్త మిషన్ సంగతి సంయమన వాళ్ళకి తెలిసిపోయింది. తెలియనివ్వండి, మందే ఇంకా ఒక కొలికి రాలేదు. అది కాదు, మనలో ఒకడు మన సమాచారం చేరవేస్తున్నాడు. ఎవరు వాడు? తెలీదు. అయినా ఇవాళ గుడ్లు బాగా చితికిపోవడం ఒక అందుకు మంచిదే. అదెలా? సంయమన వాళ్ళకి ఈ వార్త నిరుత్సాహం కలిగిస్తుంది సార్. ఇంకొకటి, మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త. ఎందుకు అలా అంటున్నారు? మీకు తెలియందేముంది, హింసావాదం పెరిగిన ఈ రోజుల్లో ఏదీ అసాధ్యం కాదు. ఒక రాయి విసిరినా ప్రాణాంతకం కావచ్చు. నాలో సంయమన వాళ్ల మీద అనుమానం బలపడింది. గోగో తన మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోయాడు. సంయమన వాళ్ళు ఇలా డేంజర్గా తయారయ్యారన్నమాట. ఎవరినో మా వాళ్లను వాళ్ళు కొనేశారు. పైగా ఈ ఉత్తరాలేంటి? సంయమన వాళ్ళ టెలిఫోన్ తిప్పాను. ప్రొపరేటర్ గజేంద్రుడు ఫోన్ తీశాడు. నేను కిరీటిని అన్నాను. హలో కిరీటిగారా? ఆప్యాయత ఉట్టిపడుతోంది ఆ గొంతులో. ఎలా ఉంది మార్కెట్? ఏం చెప్పను కిరీటి, మార్జిన్స్ పడిపోయాయి. బ్యాంకు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వడం లేదు. ప్రతి వ్యాపారస్తుడు వేసే అరిగిపోయి గాడిలో పడ్డ నీడిల్లాంటి రికార్డు. ఏం అలా అడిగారు? మీ ఫ్యాక్టరీ చుట్టుపక్కల కోతులు ఎక్కువ కదా, అవి మిమ్మల్ని ట్రబుల్ చేస్తున్నాయేమోనని. గజేంద్రుడు బెతరపోయినట్టున్నాడు. కోతులేంటి? నాకు తెలుసు, గజేంద్రుడు ఈ ఉత్తరాలు రాస్తే ఆ విషయం నాకు తెలిసిపోయిందని అర్థం చేసుకుంటాడు. ఇక ఆ పిచ్చి ఉత్తరాలు రాయడం మానుకుంటాడు. హాయిగా తేలిగ్గా ఉంది. ఫోన్ పెట్టేశాను. గగో చెప్పబట్టి తెలిసింది. ఆ సమయం నా వెదవకి తిక్క కుదిరింది. ఇక చేస్తేవాడు ఇలాంటి తిక్క పనులు చేయడు. కానీ నా ఊహ తప్పని త్వరలో తేలిపోయింది. సంయమన వాళ్ళు చేస్తున్న పని కాదిది, ఎవరో అంతుపట్టని అజ్ఞాత వ్యక్తి ఇది చేస్తున్నాడని. మధ్యాహ్నం ఎప్పుడైందో తెలియనే లేదు. డ్రైవర్ భోజనాలు పట్టుకొచ్చేసరికి గగోని పిలిచాను. రండి, ట్రయల్స్ అయ్యే వరకు మీకు శిక్ష తప్పదు. గగో మొహమాట పడుతూ అన్నాడు. రోజు ఎందుకు? ఏం, మా ఇంటి వంట బాగాలేదా? గగో ముఖంలో రంగు మారింది. రాగిణి వంట బాగుంటుంది అనేది నిర్వివాద అంశం. గగోకు తన ఇంటావిడ వంట సంగతి గుర్తుకొచ్చుండాలి. రెండు కంచాల్లో వడ్డించాను. తెల్లటి అన్నం ఆవిర్లు కక్కుతోంది. బెండకాయ వేపుడు, దోసకాయ పచ్చడి, పెరుగు, ఆవకాయ పులుసు, ఫ్రై చికెన్. ఆఖరి గిన్నెలో 4 పాలకోవాలు, 4 పెద్ద సైజు అప్పడాలు. ముందే సెలబ్రేట్ చేసేస్తున్నారు. అవును, ఆ సంయమన వాళ్ళని బీట్ చేయాలి. మౌనంగా తింటున్నాడు గగో.
నేను ఆలోచిస్తున్నాను. నీ పేరు అదే, నువ్వు కోతివి. హఠాత్తుగా లేచాడు గగో. ఐడియా సార్, మన సమస్య తీరిపోయినట్టే. అతనేం ఆలోచిస్తూ ఉంటాడో నాకు తెలుసు. సున్నితమైన పనిచేసే మిషన్ మరీ సున్నితంగా ఉండకూడదు. 30,000 పైగా పెట్టి కొన్న మిషన్ కస్టమర్స్కి తృప్తి కలిగించేదిగా ఉండాలి. సార్, నేను ఇప్పుడే వస్తాను అని గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయాడు గగో. 3:30 తర్వాత స్టెనోని పిలిచాను. లెటర్ డిక్టేట్ చేశాను. చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి ఈ కొత్త యంత్రం గురించి. నికర లాభం R&Bతో సహా 16,800. సంవత్సరంలో ఈ ఒక్క మిషన్ మీదే దాదాపు 2.5 లక్షలు. కొంచెం మార్జిన్ పెంచితే ఇది కాక మామూలు business. Kireeti, you are lucky అనుకున్నాను. హఠాత్తుగా తలలో చుర్రుమంది. ఆ మాట మళ్లీ గుర్తుకొచ్చింది. నువ్వు కోతివి. గబుక్కున టాయిలెట్ గదిలోకి వెళ్ళాను. అద్దంలో మొహం కడుక్కుని చూశాను. పల్చటి జుట్టు, నల్లగా కమిలిన ముఖం, పళ్ళు ఎత్తుగా బయటకు కనిపిస్తూ, ఒక కన్ను గాజు కన్నులా, మరో కన్ను సగం మూసుకుని కొంత తేమతో. నా మొహాన్ని పరీక్షగా చూసుకున్నాను. కాలేజీలో చదువుకున్నప్పుడు అందమైన అమ్మాయిలు నా వైపు చూసేవారు కాదు. మిగిలిన నా స్నేహితులు అందమైన తమ అనుభవాలు చెబుతూ ఉంటే ఎంతో ఆసక్తిగా వినేవాణ్ణి. జానపద చిత్రం చూసి ఆనందిస్తాం, కానీ అది ఇప్పుడు జరగదని తెలుసు. అయినా మనం దానిలో లీనమైపోతాం. నేను అలాగే ఆ పాత్రల్లో లీనమయ్యేవాణ్ణి. నా ముఖం ఇలా ఉంటుందని నాకిప్పుడు కలిగినంత బాధ అప్పుడు కలగలేదు. ఇది వరకెవరూ నన్ను కోతి అనలేదు. గిరుక్కున వెనక్కు తిరిగాను. స్టెనో ఉత్తరాలు పట్టుకునొచ్చింది. సార్, ఇది ఉత్తరాల్లో వచ్చింది అని ఆ ఉత్తరం ఇచ్చింది. ఇది ఈమె చదివిందా? ఆమె ముఖంలోకి చూశాను. 40 ఏళ్ల అరవ మామి చూసినట్టు లేదు. నా రూపం నేను కోరుకున్నదా? చదువులా కష్టపడితే వచ్చేదా? కృషి చేస్తే సంగీతమే రావచ్చు, కానీ లేని అందం వస్తుందా? భగవంతుడిచ్చిన రూపమది, నా తప్పు కాదు. స్వయం కృషితో చదువుకున్నాను, స్వంత ఇండస్ట్రీ నడుపుతున్నాను. సంవత్సరానికి 4-5 లక్షలు లాభం. జీవితంలో కావలసినవన్నీ ఉన్నాయి, కానీ మనశ్శాంతి కూడా లేదు. ప్రశాంతమైన సరస్సులో పెద్ద రాయి విసిరితే కలిగే అలజడి రేగింది. నా రూపం మీద కామెంట్ చేసే సాహసం ఎవరికీ ఇంతవరకు లేకపోయింది. ఆ సంగతే మరిచిపోయాను. మరో మనిషితో కలిసేటప్పుడు మొదట కనపడేది మన తీరుతెన్నులు, మర్యాద తేల్చేది ఈ రూపమే. ఆ సంగతే ఇంతవరకు గుర్తించలేదు. బహుశా నా పవర్, ఇన్ఫ్లుయెన్స్ పలుకుబడి నన్ను గుర్తించకుండా చేశాయా? ఉవ్వెత్తున లేచిన కోపం కట్టలు తెంచుకుంది. కణతలు పగిలిపోతున్నాయి. పదే పదే ఉత్తరంలో మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. నువ్వు కోతివి, నీ పేరు కూడా అదే. కిరీటి అంటే కోతి అన్న అర్థం ఉన్నట్టు చెప్పలేదు ఎవరు? బాస్ అలా ఉన్నారేం అంటూ వచ్చాడు గగో. ఇతన్నడిగితే తేరుకుని అడిగాను. గగో, అర్జునుడికి ఎన్ని పేర్లు? 10. వాటిల్లో దేనికైనా కోతి అనే అర్థం ఉందా?
నాకు తెలిసినంతవరకు లేదు. ఎందుకు సార్? మన కొత్త యంత్రానికి అర్జున్ అని పేరు పెడదామనా? ఆ రోజు మొదటిసారి చీకటి పడకముందే ఇల్లు చేరాను. కారపూసలో నిమ్మకాయ పిండి, మరమరాలు కలిపి ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించి కలిపి పట్టుకొచ్చింది రాగిణి. నేను వస్తున్నట్టు ఎలా తెలుసు? ఈ మాత్రం చేయడానికి అడ్వాన్స్ నోటీస్ కావాలా? మీరు రావడం చూశాక మొదలుపెట్టాను. మీరు మొహం కడుక్కుని వచ్చేసరికి తయారైంది. గబుక్కున ఐడియా వచ్చింది. మొత్తం కథంతా రాగిణికి చెప్తే ఐడియాల పుట్ట, నా ప్రాబ్లం తీరిపోవచ్చు. నాలో నేనే మదన పడ్డం ఎందుకు? టిఫిన్ తింటూ టీ తాగుతూ అంతా చెప్పాను. నా అనుమానం సంయమన వాళ్ల మీద ఉందని అన్నాను. జేబులోంచి లెటర్ తీసి చూపించాను. మీరు ఆఫీసులో ఉత్తరాల మీద ఎలా సంతకం పెడతారు? తెలుగులో. ఇంటి పేరు వాడతారా? ఇనిషియల్స్? అది తెలుగులోనే. అంటే మమ్ కిరీటి. మమ్ అంటే బయట లోకానికి తెలియదు కదా. మమ్ అన్న అక్షరం మండపాక, మండపేట, మండ, మంద అన్న ఇంటి పేర్లకు వస్తుంది. లోకానికి తెలియంది నాకు మీకు తెలిసింది. నా పేరులో ఉన్న మొదటి పదం మంజుల. పెళ్ళైనప్పటి నుండి మీరు మంజుల కిరీటి అని మార్చుకున్న విషయం తెలీదు. నీ పేరు మంజుల రాగిణి అన్న విషయం కూడా తెలీదు. అందరికీ నువ్వు రాగిణిగానే తెలుసు. నీ పేరులో మొదటున్న మంజులకి నన్ను కోతి అనడానికి సంబంధం ఏమిటి? ప్రశ్నించాను. ఆలోచించండి. మంజుల కిరీటిలో మొదటి అక్షరాలు మంకీ. మమ్ కీ అంటే? ఆ అబ్బాయిని అడగండి చెప్తాడు మంకీ డాంకీ అంటే ఏంటో. నవ్వుతూ అంది రాగిణి. నాకు అర్థమైంది. ఇంత మెలతుందా ఇందులో? నాకు తట్టనే లేదు. అయితే ఎవరు రాశారని నీ ఉద్దేశం? అడిగాను. ఖచ్చితంగా సంయమన వాళ్ళు కాదు. ఎందుకలా అంటున్నావు? బిజినెస్ దెబ్బతీయాలంటే చాలా మార్గాలున్నాయి. మీకు ప్రభుత్వంలో, బయట ప్రపంచంలో ఎన్ని వ్యాపార లావాదేవీలుంటాయి. మీరు ట్యాక్స్ కట్టడం లేదని సేల్స్ ట్యాక్స్ వాళ్ళకి రాయొచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి రాయొచ్చు. మీ పరపతి బాగాలేదని బ్యాంకులకు, మిగిలిన వ్యాపారస్తులకు రాయొచ్చు. అలా చేస్తే ఎక్కువ నష్టం కలిగించొచ్చు ఇలాంటి పిచ్చి ఉత్తరాలు రాసేదానికన్నా. రాగిణి లాజిక్లో అర్థం ఉన్నట్టు అనిపించింది. మరైతే ఎవరు రాశారంటావు? మీ ఆఫీసులో మీతో సన్నిహితంగా ఉండేవాళ్ళు. వాళ్ళెందుకు రాస్తారు? ఎవరి పిచ్చివారికి ఆనందం. సరే, మనే ననా అని అన్నావు, అదేంటి? దాన్ని అర్థం చెప్పడం మీ వంతు. ఒక అనుమానం తీరింది. నువ్వు కోతివి, నీ పేరు అదే అంటే అర్థం తెలిసింది. ఎవరు ఈ రాస్కెల్? నాకు దగ్గరగా ఉంటూ నన్నే పరిహసిస్తారుగా, చూస్తాను. మర్నాడు మరో ఉత్తరం వచ్చింది. ఈసారి బొమ్మలు లేవు, క్రూరంగా నవ్వే కోతి లేదు. అంతకంటే భయంకరమైంది, అంతకంటే డెడ్లీ ఈవిల్ లెటర్. జీవితం మీద నాకున్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని వమ్ము చేసే ఉత్తరం. ఆ ఉత్తరంలో విషయం చూసి ఎలక్ట్రిక్ షాక్ కొట్టిన వాళ్ళు అయిపోయాను. పట్టపగలు ఉరుములా, ఉరుములేని పిడుగులా, అగ్నిపర్వతం లేని లావాలా, నదిలేని వరదలా, తుఫాన్ లేని ఉప్పెనలా, చలనం లేని భూకంపంలా ఒక్కసారి నన్ను కుదిపేసింది.
చూస్తున్న అద్దం భళ్ళున పగిలితే, ఎగురుతున్న పక్షిరెక్క హఠాత్తుగా తెగిపోతే, నడుస్తున్న నావకు నడి సముద్రంలో చిల్లు పడితే నా పని అలాగే అయింది. గబుక్కున టాయిలెట్కు వెళ్ళాను. అద్దంలో నా ముఖం చూసుకున్నాను. ఈరోజు మరీ వికృతంగా ఉంది. నీరసంగా వెనక్కు తిరిగొచ్చాను. కుర్చీలో కూలబడిపోయాను. అదృష్టవశాత్తు స్టెనో రాలేదు. నాకు తెలిసినంతవరకు గత 20 ఏళ్లలో ఎన్నడూ జబ్బుపడి ఎరుగను. దృఢమైన ఆరోగ్యవంతమైన శరీరం నాది. ఒక్క నిమిషంలో ఎంత మార్పు! ఎంతో బలహీనంగా ఫీల్ అవుతున్నాను. నాకు తెలియకుండానే నా మనసులో అనుమానం, నీ భార్య నువ్వు అనుకున్నంత మంచిది కాదు. నన్ను రాగిణి పక్కన నిలబెట్టి చూసుకున్నాను. అసూయ మొదలైంది. మంజులా రాగిణి అందగత్తె, మంజులము మనోహరము అయిన రూపం, చురుకైన మెరిసే కళ్ళు, నల్లటి చక్కటి జుట్టు, ఆహ్లాదకరమైన మేనర్స్. మరి నేను? భగవాన్, భరించలేను. నన్నెందుకు ఇలా చేశావు? ఇలా రాసిన వాడెవడో మేలే చేశాడు. నన్ను నిద్రావస్థ నుండి జాగ్రత్తావస్థకు తెచ్చిన అతన్ని మెచ్చుకోవాలి. రచనల్లో, కథల్లో రూపం కాదు గుణం ప్రధానం అని చాదస్తంగా రాసే రచయితలు ఎంతమంది అది పాటిస్తున్నారు? అలాంటివి చదివి చదివి విసుగెత్తి మానేలేదు చాలామంది. అందమైన పాఠకులొస్తే రచయిత చూపే ఆసక్తి ఎవరికీ తెలీదు. మరి ఎడిటర్స్? అనాకారి బిడియపడుతూ వస్తే నవ్వును పళ్ల మధ్య బిగిస్తూ నటిస్తూ మాట్లాడే ఈ వీరులు రూపానికి ప్రాధాన్యత ఇవ్వకుండా గుణానికి ఇస్తున్నారా ఇంపార్టెన్స్? గుండె మీద చేయి వేసుకుని చెప్పమనండి. ఏం ప్రేమ ఎప్పుడూ అందమైన అమ్మాయితోనూ యవ్వనంలో ఉన్న అమ్మడితోనే మొదలవుతుందే. నాకు ముందే తెలిస్తే ఏ ప్లాస్టిక్ సర్జరీనో ఆశ్రయించేవాణ్ణే. ఏమో, మా రాగిణి మనసుకు ప్రాధాన్యత ఇచ్చే అసాధారణ వ్యక్తి కావచ్చు కదా. మనసు రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది. కొన్ని నిమిషాల అనంతరం తేరుకున్నాను. రాగిణితో నేను గడిపిన రోజులు తలచుకుని గర్వపడ్డాను. ఏనాడు నన్ను తక్కువ చేయలేదు, కించపరచలేదు, అయిష్టత చూపలేదు. రాగిణి బీదరికం అనే అగ్గిలో మగ్గి బయటపడ్డ మేలిమి బంగారం. ఆమె ప్రవర్తన గురించి చెడుగా అనుకునే అర్హత నాకు లేదు. బొగ్గు రత్నం ఒకే జాతికి చెందినవి. అయితే బొగ్గు రత్నపు గుణగణాలు విశ్లేషించి చూసే అర్హత లేనిది. శాశ్వతంగా నా మనసు నుండి రాగిణి గురించి చెడు ఆలోచనలు దూరం చేసుకున్నాను. ఇటువంటి సమయంలో నాకింకొకరి సహాయం కావాలి. ఎవరిని అడగాలి? తళుక్కున ఒక ఆలోచన వచ్చింది. ఒక ట్రాన్స్పరెంట్ డ్రాయింగ్ పేపర్ తెప్పించాను డ్రాఫ్ట్ మ్యాన్ దగ్గర నుండి. స్టెనోని అడిగి ఒక కార్బన్ తెప్పించాను. ట్రాన్స్పరెంట్ కాగితం వచ్చిన ఉత్తరం మీద పెట్టాను. ఉత్తరంలో అక్షరాలను ఇటు అటు మార్చి రాశాను. జి చింప నిర్యానంత భాను చునుకువ్వ ముందు కాదేం. నా ఆఫీసులో నా దగ్గరే ఉంటూ ఎవరో రాశారు ఈ ఉత్తరం. అది రాగిణి పాయింట్. ఎందుకో నా మీద ఈ కక్ష. కార్బన్ ఉపయోగించి తెల్ల కాగితం మీదకు ఈ అక్షరాలు మార్చాను. దాని మీద నుండి మరో కాగితం మీదకు దిద్దాను. పెన్ ఉపయోగించి ఆ అక్షరాలు చక్కగా దిద్దాను. వ్యక్తిగతంగా నాకెవరితోనూ శత్రుత్వం లేదు. ఫ్యాక్టరీలో సమస్యలేమీ లేవు.
గత అక్టోబర్లో దసరా ముందు 2 రోజుల సమ్మె జరిగింది. కార్మిక నాయకుడు ఆ సమ్మె జరిపించాడు. నేను పిలిపించి అడిగాను. సాబ్, దీనిలో ఒక బరకత్ ఉంది సార్. మీ ఫ్యాక్టరీలో మాకు అందరికన్నా ఎక్కువ జీతాలు ముడుతున్నాయి. బరాబర్ బోనస్ కూడా ఇస్తున్నావు. అయినా స్ట్రైక్ చేయక తప్పదు. అలా చేయకపోతే నన్నందరూ మేనేజ్మెంట్ చెంచా అంటారు అన్నాడు. మరి వర్కర్స్కి 3000 జీతమని, 6 నెలల బోనస్ అని. అదా సాబ్, దాని మతలబు మీకు తెలుసు, నాకు బీ తెలుసు. అటువంటి మతలబు ఏమీ లేదు కదా. గగోట్కర్ కింద పనిచేసుకుంటున్నాడు. పిలిచాను. సార్, శుభవార్త. మన యంత్రంలో స్టీల్ ప్లేట్ వాడచ్చు. ట్రయల్స్ అద్భుతంగా వచ్చాయి. నాకిప్పుడు దాని మీద ఆసక్తి లేదు. నేను రాసిన ఉత్తరం చూపించాను. గగోట్కర్, నీ సహాయం కావాలి, పర్సనల్. నాకేమీ అర్థం కావడం లేదు. నిజానికి నాకు అర్థం కావడం లేదు. విషయం అది కాదు. ఇది ఎవరు రాసుంటారు? దీని అర్థం తెలిస్తే. అర్థం సంగతి వదిలిపెట్టు. చేతిరాత గుర్తుపట్టగలవా? విసుగ్గా అన్నాను. గగో పరీక్షగా చూశాడు. ఒక గంట గడిచింది. ఇద్దరం మాకు తెలిసిన చేతిరాతతో సరిపోల్చడానికి ప్రయత్నించాను. గగోట్కర్కు తెలుగు ఎక్కువగా రాదు. తెలుగు ప్రాంతంలో ఉంటూ తెలుగు నేర్చుకోరు నార్త్ వాళ్ళు. హైదరాబాదులో ఉంటున్నాం కాబట్టే తెలుగు నేర్చుకోండి అని మా డాడీ అనేవాడు. ఇప్పుడు అనిపిస్తోంది ఎందుకు నిర్లక్ష్యం చేశానా అని. వర్రీ అవకు గగో, మా తెలుగు వాళ్లే అరే యార్ అని మొదలు పెడుతున్నారు. ఆఖరికి తెలుగు సినిమా పాటల్లో హిందీ కల్తీ బాగా తెలుస్తోంది. కొంతసేపు అయిన తర్వాత గగో అన్నాడు, లాభం లేదు, ఇది ఎవరో గుర్తుపట్టకుండా ఉండేందుకు ఎడమచేత్తో రాశారు అని వెళ్ళిపోయాడు. నాది ఎడమచేతి వాటం. ఈసారి గుమ్మనత్వం లేదు. You rat beware. ఈసారి చేతితో రాయలేదు. అచ్చు అక్షరాలు ఓపిగ్గా కత్తిరించి తెల్ల కాగితం మీద అతికించాడు. ఇంగ్లీషు పేపర్లోని అక్షరాలు. వెధవ, తెలుగులో సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు అవి దొరకడం కష్టం. అందుకే ఇంగ్లీష్ని ఆశ్రయించాడు. ర్యాట్ అనేది ఇంగ్లీష్లో నీచమైన పదం. తెలుగులో ఒక మనిషిని ఓరి ఎలక అనేదానికన్నా you rat అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. Rat is a mean animal. ఇది రాగిణికి చూపించాను. ఈసారి ఇంగ్లీష్లో రాశాడు అన్నాను. అవును, న్యూస్ పేపర్లో అక్షరాలు కట్ చేసి అతికించారు. అతికించారంటున్నావు, ఒకళ్ళకన్నా ఎక్కువ మంది ఉన్నారంటావా? అందుకే కాదు, ఇది రాసింది ఆడో మగో తెలీదు, అందుకే అలా అన్నాను. నాకు బాగా దగ్గరగా ఉన్న వాళ్లలో ఆడవాళ్ళు ఎవరూ లేరు. స్టెనో అరవమామ తప్ప. ఆవిడని చూస్తే నీకు బద్ధకానికి డెఫినేషన్ దొరుకుతుంది. చెప్పింది మాత్రమే చేస్తుంది. ఒక ఇంచి కూడా అవతలకి వెళ్ళదు. ఆవిడ కళ్ళు ఎప్పుడూ గడియారం మీదే ఉంటాయి, ఎప్పుడు వెళ్ళిపోదామా అని. ఇక మిగిలింది మగవాళ్లే. ఓ 10 మంది దాకా నాకు క్లోజు. అందులో బాగా క్లోజ్ ఎవరు? ఆఫీస్ బాయ్ గగో, కార్మిక నాయకుడు. పేరు కోసం సమ్మె చేయించిన రత్నం.
రత్నం రోజుకి ఎన్నిసార్లు కలుస్తారు? రోజుకా? నెలకో 2 నెలలకో ఒకసారి. మరి గగో? అతను అలాంటి వాడు కాదు. నా ఫ్యాక్టరీ ఇంత వృద్ధిలోకి రావడానికి కారణం అతనే. నేను అడిగింది అది కాదు. రోజులో కనీసం 5-6 సార్లు కలిసే పనిచేస్తాం కాబట్టి ఎన్నిసార్లు అన్న క్వశ్చన్ లేదు. అతను పైకి ఎలాంటివాడు? శాంతంగా ఎప్పుడూ కోపగించుకోడు. వర్క్హాలిక్. పని పని, ఎప్పుడూ పని. నెలకి ఎంత ముడుతుంది? జీతం 2000 ఇస్తాను. పెట్రోల్కు 500, మెడికల్ బిల్సు, ఇంటి కిరాయి, పిల్లల స్కూల్ ఫీజులు బిల్లు మీద పే చేస్తాను. అదో 1500. దసరాకు బోనస్ అతని వాటాకు 12,000 వస్తుంది. సంవత్సరానికి దాదాపు 60,000 అనుకోండి. పండగ సెలవులు 10, 52 ఆదివారాలు తీసివేసిన 200. 12 గంటల పనికి 200, గంటకు 17 రూపాయలు. మరి మీకు? ఎందుకీ ప్రశ్నలు? చెప్పండి. ఖర్చులన్నీ పోను నికర లాభం 6 లక్షలుంటుంది. ఒక్కోసారి 8 కూడా రావచ్చు. అంటే మీ ఖర్చులన్నీ పోగా మీకు మిగిలేది నెలకు 60,000. గగోట్కర్ సంవత్సరం జీతం మీ ఒక నెల సేవింగ్. అయితే ఆలోచించండి. కష్టమంతా తంది, ఆ కష్టంతో సంపాదించిన లాభం మీది. జలసీగా ఉండదా? నా మనసు ఒక్క నిమిషం ఆలోచించడం మానేసింది. గగో మనసులో ఇంత వంకర ఆలోచనుందా? అలా కనపడ్డే. సరే, గగో మంచివాడే. ఇదివరకు నాకు చూపించినట్టు అతనికి ఏదైనా చూపెట్టారా? అవును, హ్యాండ్ రైటింగ్ గుర్తుపట్టడానికి. గుర్తుపట్టాడా? లేదు, ఎవరో ఎడమ చేత్తో రాశాడని తేల్చాడు. అప్పుడు హఠాత్తుగా తట్టింది నాకు. ఆ ఉత్తరం తర్వాత మళ్ళీ ఇదే ఉత్తరం. తెలుగులో రాసింది కాదు, ఇంగ్లీష్లో. అది ప్రింటైన అక్షరాలు, న్యూస్ పేపర్లో కత్తిరించినవి. ఎందుకు? దస్తూరి తెలిసిపోతుందనా? ఆ ఉత్తరం సంగతి గగోకి మాత్రమే తెలుసు. చీకటి గుహలో ఫ్లాష్ లైట్ల తళుక్కున నా మనసు నిబిడాంధకార కుహరంలో వెలుగు వెలిగినట్టయింది. ఎస్, అలా జరగడానికి అవకాశం ఉంది. గగో జీవితంలో చాలా దెబ్బతిన్నాడు. భార్య వల్ల సుఖం లేదు, వేధింపు తప్ప. పిల్లలు ఒక్కడూ పైకి రాలేదు. ఇక బ్రతుకులో ఆశతో, ఎగ్జైట్మెంట్తో ఎదురుచూసే ఘటనలేమీ లేవు. నన్నిలా బాధించడంలో గగోకి వైకేరియస్ ప్లెజర్ వస్తూ ఉంది. అప్పుడే అనుకున్నాను గగోని అబ్జర్వ్ చెయ్యాలి. ఆ రోజు పొగమంచు ఎక్కువగా ఉంది. 7 గంటలైనా సూర్యదర్శనం కాలేదు. ఢిల్లీ నుంచి కొత్త యంత్రం చూడ్డానికి గ్యాంబిల్ అండ్ గ్యాంబిల్ వాళ్ళు వస్తున్నారు. ఎయిర్పోర్టుకు ఫోన్ చేశాను. 6 గంటల విమానం ఢిల్లీ నుండి ఎప్పుడు వస్తుంది? Heavy fog in Delhi, aircraft still on ground. బయలుదేరిన 2 గంటలకు గానీ రాదిక్కడికి. నేను ఫుల్ డ్రెస్లో ఉన్నాను. ఎయిర్పోర్టుకు వెళ్ళి ఈ కంపెనీ రిప్రజెంటేటివ్లను రిసీవ్ చేసుకోవాలి. నెమ్మదిగా నడుచుకుంటూ తోటలోకి వెళ్ళాను. మా బాబాయ్ గది ముందాగాను. కళ్ళు మూసుకునున్నాడు.
బాబాయ్, స్నానం అయిందా అని పలకరించాను. కళ్ళు తెరిచాడాయన. అయ్యింది అని గాని లేదని గాని సమాధానం లేదు. గేటు వరకు నడిచాను. Cement road. Road మీద ట్రాఫిక్ లేదు. మళ్ళీ తోటలో వెనక్కు నడిచాను. ఇంటిలోకి వెళ్ళలేదు. ఇంటి వెనక వైపుకు వెళ్ళాను. కాంపౌండ్ వాలు, చిన్న గేటు. అవతల బజారు కోలాహలంగా ఉంది. అక్కడే బస్తీ ప్రజలంతా నిత్యావసరాలు కొనుక్కుంటూ ఉంటారు. అక్కడ చూశాను విష్ణుమూర్తిని. రోడ్డు దాటి వస్తూ ఉన్నాడు. నన్ను చూసి గతుక్కుమన్నాడు. భయం. ఎక్కడి నుంచి వస్తున్నావు అడిగాను. అక్కడి నుంచి అన్నాడు రోడ్డు అవతల ఇంటికేసి చూపిస్తూ. చూశాను, చిన్న డాబా ఇల్లు. ఎందుకు అన్నాను కుతూహలంగా. అక్కడ సీఏ చదివేవాళ్లున్నారు. నువ్వు సీఏ చదువుతావా? ఎంకాం. విష్ణుమూర్తి వెళ్ళిపోయాడు. కుర్రాడు పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తున్నాడు. మళ్ళీ ఇంటి ముందుకొచ్చాను. ఇంటి వెనక భాగం ఇంత కోలాహలంగా ఉంటుందని, ఇంటి వెనక గేటు కూడా ఉపయోగింపబడుతోందని నాకు తెలియదు. బజార్లో చిన్న చిన్న వస్తువులకు ఇంట్లో వాళ్ళు అక్కడికే వెళుతూ ఉంటారు. వరండాలో కుర్చీలో కూర్చున్నాను. రాగిణొచ్చింది. ఫ్లైట్ డిలే, వీళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎంతసేపు కూర్చోవాలో. ఈ వెనక చాలా పెద్ద బజారు తయారైందే. కొత్తగా తయారైందేమీ లేదు. మన స్థలం కొని ఇల్లు కట్టినప్పటి నుంచి ఉంది. కావలసినవన్నీ అక్కడ దొరుకుతాయి. ఆశ్చర్యంగా చూశాను. నువ్వు వెళుతూ ఉంటావా? మ్యాగజైన్స్ తెచ్చుకోవడానికి, టైలరింగ్కు, క్యాసెట్స్ కోసం. మళ్ళీ ఎయిర్పోర్టుకు ఫోన్ చేశాను. ఫ్లైటు 10:30కు వస్తుందన్నారు. 10:30 వరకు ఇక్కడ కూర్చోవడం ఎందుకు? ఫ్యాక్టరీకి వెళితే మిగిలిన అరేంజ్మెంట్ చూసుకోవచ్చు. కారు తీసుకుని బయలుదేరాను. ఆఫీసు తలుపు తెరిచాను. గగో కూర్చుని పేపర్ చదువుతున్నాడు. హలో, ఏం చేస్తున్నారు? పేపర్ చూస్తున్నాను. ఎయిర్పోర్టుకు వెళతానన్నారు. Flight late. ఏం పేపర్ అది? మన ఆఫీసుదే, క్రానికల్. ఓ ఐసీ. ఇంట్లో ఏం పేపర్ తెప్పిస్తారు? ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానో గగోకు తెలీదు. You rat beware అని రాయడానికి ఉపయోగపడినవి న్యూస్ పేపర్ అక్షరాలే కదా. హిందూ కొంచెం హెవీగా ఉంటుంది. అవును, అమ్మితే సగం రేటు తిరిగి వస్తుంది. నా మాటల్లో వ్యంగ్యాన్ని గగో అర్థం చేసుకోలేదు. గగో మేకవన్నె పులి, తన తెలివితేటలతో నన్ను నిలబెడుతున్నానని గర్వం, గర్విష్టి గోగో. నన్ను నా భార్యను చూసి ఏడిచిపోయే అసూయాపరుడు. రాగిణి చెప్పేటంతవరకు నాకు తెలియలేదు ఎలా వదిలించుకోవాలి. నాకు కలిగే లాభం ఈ గగో వల్ల మాత్రమే రావడం లేదు. నా ఎస్టాబ్లిష్మెంటు, నా కంపెనీ గుడ్విల్, నా కెపాసిటీతో వస్తూ ఉంది. నా ఉపోద్ఘాతం మొదలుపెట్టాను. గగో, నిన్నెవరైనా తిడితే ఏం చేస్తావు అన్నాను. బిత్తరపోయాడు. ఎందుకు సారా ప్రస్తావన? ఏం లేదు, నా వాళ్ళు అనుకునే వాళ్లే నన్ను బ్యాక్ స్టాబ్ చెయ్యాలని చూస్తున్నారు. గగో ముఖంలో ఆ భావం ఇంకా పోలేదు. నేనంటే అసూయతో, కచ్చతో, హాని చెయ్యాలనే తలంపుతో నాకే ద్రోహం చేస్తున్నారు. గగో కొన్ని క్షణాల మౌనం తర్వాత అన్నాడు. ఆ ఉత్తరమా సార్, ఎవరు రాశారో తెలిసిందా?
తెలిసింది. నా దగ్గరే ఉంటూ, నా ఉప్పు తింటూ, నా వెనకుంటూ, నాకు మేలు చేసినట్టు నటిస్తూ నన్నే దెబ్బతీయాలని చూస్తున్నారు. నా మాటల్లో సూటిదనం, కరుకుదనం, ధోరణి గగో ఇట్టే గ్రహించాడు. ఇంకొకరైతే ఎవరు అని అడిగేవారు. గగో అడగలేదు. గబుక్కున లేచి వెళ్ళిపోయాడు. వెళుతూ ఉంటే చూశాను. దుర్భరమైన దుఃఖం ఆ ముఖంలో కనపడింది. మరి నా వేదన అదెవరు ఆలోచిస్తారు? 10 గంటలకు ఎయిర్పోర్టుకు వెళ్ళాను. సాయంత్రం వరకు గ్యాంబిల్ అండ్ గ్యాంబిల్ టీం ఎంక్వైరీస్తో గడిచిపోయింది. సాయంత్రం వాళ్ళు హోటల్కు వెళ్ళిపోయారు. మిషన్లు ఆఫ్ చేసి వర్కర్స్ వెళ్ళిపోయారు. స్టెనో ముందే వెళ్ళిపోయింది. గగో తలుపు దగ్గర తచ్చాడుతున్నాడు. సార్, నేను లోపలికి రావచ్చా అన్నాడు మర్యాదగా. గగో ఎప్పుడూ పర్మిషన్ తీసుకుని లోపలికి రాలేదు. రావచ్చు అన్నాను ముభావంగా. రేపటి నుంచి నాకు రావడానికి కుదరదు. అన్ని విషయాలు అప్పారావు చెప్పాను. ఎన్నాళ్ళు? మీకు తెలుసుగా, మా పిల్లలిద్దరూ రాణించలేదు. మా ఊరు వెళ్ళిపోతున్నాం. అక్కడే ఏదో చిన్న షాప్ నడుపుకుంటూ వాళ్ళకి పని నేర్పాలనుకుంటున్నాను. నేను మౌనంగా వింటున్నాను. ఇంత తొందరగా గగో రియాక్ట్ అవుతాడని అనుకోలేదు. నన్ను కారణం ఏంటని అడగలేదు, కోపగించలేదు, తిట్టలేదు, పన్నెత్తి పరుషంగా ఒక్క మాట అనలేదు. ఒక్కసారిగా నాలో దుఃఖం ముంచుకొచ్చింది. నాకు పెద్దన్నయ్యలా ఉండేవాడు రేపటి నుంచి నాకు కనపడ్డు, సలహాలివ్వడు. పనులన్నీ నెత్తిమీద వేసుకు చేసే మనిషి రేపటి నుంచి నాకు కనపడ్డు. అయితేనేం, ఇతనే కదా నాకు ఆ ఈవిల్స్ లెటర్ రాసింది. ఇతనా? ఇతనేనా? ఎందుకు అనుమానం? కాదేమో. నా ఆలోచనల్లో నేనున్నాను. రాగిణి చెప్పింది కదా, అబద్ధమై ఉండదు. గగోట్కర్ నెమ్మదిగా కదిలాడు. మెట్లు దిగాడు భారంగా. ముతక నీలం రంగు యూనిఫామ్ నెమ్మదిగా గేటు దాటి బయట వెలుగును మింగుతోన్న నిశీధిలో కలిసిపోయింది. ఎందుకో అప్రయత్నంగా రిఫ్లెక్స్ రియాక్షన్లా, వెల్లువలా, వరదలా, ఉప్పెనలా కట్టలు తెంచుకొచ్చింది నాకు దుఃఖం. బోరుని ఏడ్చాను తల టేబుల్ మీద పెట్టి. మరొక్కసారి రుజువైంది నాకు సిస్టమేటిక్గా కాదు, సరైన విధంగా ఆలోచించడం రాదని. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేని ఫూల్ని. గగో సంగతి నాకు తెలుసు. ఈ జన్మకు అతడు కనపడ్డు. 2 రోజుల్లో లోటు కొట్టొచ్చినట్టు కనపడింది. అప్పారావు, భిక్షపతి కొట్టుకున్నారు. 2 మిషన్లు రిపేర్కొచ్చాయి. మెటీరియల్స్ సరిగ్గా అందడం లేదు. ఓవర్ టైం లేకుండా పని జరగడం లేదు. వర్కర్స్ గొడవలు తీర్చడానికే నా టైం అంతా వృధా అవుతోంది. ఎలక్ట్రిసిటీ, వాటర్ వాళ్ళు కనెక్షన్స్ కట్ చేస్తామని వార్నింగ్ ఇచ్చి వెళ్లారు. గగో ఉన్నప్పుడు ఇవన్నీ మేనేజ్ చేసేవాడు. నా మనసు దిటవు చేసుకున్నాను. ఇవన్నీ భరించాలి మనశ్శాంతి కోసం. గగో అసూయాపరుడు. అతని నుంచి తప్పించుకోవడానికి నా ఆలోచనలు ఒకదానికి మరో దానికి పొంతం లేకుండా గజిబిజిగా సాగిపోతున్నాయి.
2 రోజులు గడిచిపోయాయి. ఫ్యాక్టరీ తలనొప్పితో అన్ని విషయాలు మరిచిపోయాను. ఒక ధీమా ఉంది. ఇక ఎటువంటి తిక్క ఉత్తరాలు రావు. కానీ నా నమ్మకం పేకమేడలా కూలిపోయింది. ఆ ఉత్తరం మళ్ళీ వచ్చింది. నీ భార్య నీ ఇంటి వెనక కాలేజీ కుర్రాళ్లతో సరాగాలు. పిచ్చి వెధవా, నువ్విక్కడుంటావా? నీ రాగిణి టైలరింగ్ కని మ్యాగజైన్లకని వెళ్ళి ఆ స్టూడెంట్ల రూంలో దూరుతుంది. మధ్యాహ్నమంతా మజా చేసి పత్తిగింజలా వస్తోంది. నా మెదడు పొరల్లో బాంబు పేలినట్లయింది. కడుపులో పేగులు మెలిబెట్టి తిప్పుతున్నట్లు అనిపించింది. ఇంత మ్యాటర్ రాసిన ఉత్తరం ఇదే. పరిణామక్రమంలో బొమ్మల నుంచి అక్షరాలకి, అక్షరాల నుంచి పదాలకి, పదాల నుండి వాక్యాలకి ఎదిగిపోతోంది. తీక్షణమైన ఎండకు పొగమంచులా విడిపోయింది నా అనుమానం. ఈ ఉత్తరాలు గగో రాయలేదు, రాయలేడు, ఎప్పుడూ రాయలేదు. గోవులాంటి గగోను క్రూరంగా హింసించాను. నర్మగర్భంగా మాటలతో హింసించాను. నా తప్పుకు నన్ను నేను ఎలా శిక్షించుకోవాలి? వీడని రోగంలా, చంద్రుణ్ణి మింగే కేతువులా ఎవడు చేశాడు? ఈసారి చేతిరాత లేదు. తెలుగు పత్రికలో అక్షరాలు కట్ చేసి అతికించారు. చేతిరాత గురించి ఆరా తీస్తే తెలిసిపోతుందని. అంటే బయట మనిషి పని కాదు. రాగిణిపై పరిపూర్ణమైన నమ్మకం ఉంది. అది ఎవరికో తెలుసు. నా మనుషులకే అది తెలుసు. ఆ నమ్మకాన్ని దెబ్బతీయడానికి, సాఫీగా సాగుతున్న నా జీవితాన్ని ఒడిదుడుకుల పాలు చేయడానికి ఎవరో కంకణం కట్టుకున్నారు. ఇప్పుడు ప్లాన్ అర్థమవుతోంది. రాగిణిని నా ఇంట్లో నుంచి తప్పించాలని మాస్టర్ ప్లాను. అంటే రాగిణి తరపు బంధువులు ఎవరైనా? ఇంటికి ఫోన్ చేశాను. రాగిణి అరిచాను ఆమె గొంతు వినబడగానే. ఎందుకు పిలిచారు? తన సహజమైన నెమ్మదైన స్వరంతో అంది. నీకు నీ పుట్టింటి వైపు బంధువులు ఎవరైనా ఉన్నారా? లేరు. ఏం? బాగా గుర్తు చేసుకో. నాకు అమ్మా నాన్న తప్ప ఎవరూ లేరు. వాళ్ళు ఇప్పుడు లేరు. ఎవరైనా మేనమామలు, బాబాయిలు, వాళ్ళ పిల్లలు? మా నాన్న ఒక్కడే మా తాతకు, అలాగే అమ్మ కూడా. ఆ రెండు వంశాల్లో మిగిలింది నేనే. చత్ అని ఫోన్ పెట్టేశాను. అప్పుడు అనుకున్నాను, ఇలా విశ్లేషణ చేసుకుంటూ కూర్చుంటే కుదరదు, డైరెక్ట్గా ఫీల్డులోకి దిగాలి అని.